భూమి ఎండిపోయింది. ఈ అనేక దినములు భూమి ఫలించడానికి అవకాశం లేని పరిస్థితులు. దీనిని బట్టి ఈ అనేక దినములు భూమంతా ఆ ఎండిపోయిన గడ్డితోని ఎక్కడ చూసినా అసలు పచ్చదనం లేకుండా మొత్తం బీటలు పడిపోయిన ఒక అరణ్యముగా, ఎండిన ఎడారిగా భూమంతా మారిపోయింది. అలా అనేక దినములు గడిచిపోయింది. అయితే అద్భుత విషయం ఏమిటంటే, ఆ అనేక దినములు అయిన తర్వాత దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏలియా, నేను వర్షమును కురిపింపబోచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇలా వర్షం పడకుండా అనేక దినములు అయితే అయిపోయింది. కానీ కనికరం కలిగిన దేవుడు ఆయనే ప్రత్యక్షమై చెప్తున్నాడు, నేను మరలా భూమి మీద వర్షాన్ని కురిపించబోతున్నాను. అంటే ఇలా వర్షం లేకుండా అనేక దినములు అయిపోయినప్పటికీ అలాగా ఉంచేయడం అనేది దేవునికి ఉద్దేశము కాదు. మేబీ అనేక దినములు అయిపోయాయి, మేబీ చాలా సంవత్సరాలు అయిపోయింది. భూమి వర్షపు నీటితో తడిచి చాలా రోజులు అయిపోయింది. భూమి వర్షపు స్పర్శను పొంది చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడైతే భూమి మీద వర్షపు స్పర్శ పడుతుందో భూమిలో నుంచి లైట్ ఆవిరి లేస్తుంది. అంటే భూమిలో ఉంటే వేరంతా బయటికి పోతుంది. చూడండి, ఆ ఫస్ట్ ఆ వర్షం పడినప్పుడు కొంచెం ఆ డ్రాప్స్ పడితే ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఆ మట్టి స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఆ భూమిలో ఉన్న వేడంతా ఒక్కసారి ఆవిరిలో బయట లేస్తుంది. అప్పుడు ఆ స్మెల్ అంతా మనము పీల్చడం జరుగుతుంది. అంటే భూమి చాలా హ్యాపీగా ఆ వర్షాన్ని రిసీవ్ చేసుకుంటుంది. ఒక్కసారి తనలో ఉన్న వేడి అంతా తగ్గిపోతుంది. భూమి ఆ వర్షం కోసం ఎదురు చూస్తుంది. అయితే ఇక్కడ భూమి చాలా సంవత్సరాలు ఎదురు చూడవలసి వచ్చింది, చాలా రోజులు అయిపోయింది. అయితే అలా అయిపోయి చాలా ఇబ్బందులు ఉండిపోయింది. వర్షపు స్పర్శనే అలవాటు పోయిన పరిస్థితిలో భూమి వెళ్ళిపోయింది. అయితే అద్భుతం ఏమిటంటే దేవుడు మరల భూమిని కనికరించి అంటున్నారు, ఇదిగో నేను భూమి మీద వర్షాన్ని కురిపించబోతున్నాను. అనగా ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నాడు వర్షము కురిపించడం కోసము. అనగా దేవుడు మరలా వర్షాన్ని కురిపించబోతున్నాడు. ఏమిటి ఈ సమయం అంటే, ఇది దేవుడు భూమిని దర్శిస్తున్న సమయము. ఏమిటి ఈ సమయం అంటే, దేవుడు భూమి మీదకు మరలా వర్షాన్ని కురిపిస్తున్న సమయము. ఏమిటి ఈ సమయం అంటే, మరలా భూమి దేవుని వర్షం చేత తడిచే సమయం ఇది. హల్లెలూయా.